నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఏంటంటే బిర్యానీ అనమాట, చికెన్ బిర్యానీ. సంక్రాంతికి నేను ఏమేమి చేసిన అంటే అప్పాలు, నార్మల్ కామన్ ఏవి అప్పాలు. అప్పాలు అయితే చాలా చాలా టేస్ట్ అయినాయి అబ్బా, కరకరాలు ఆడుతున్నాయి అనమాట. మురుకులు సవాలీలు అయితే ఏకదం అయిపోయినాయి, మూడే మిగిలినాయి లాస్ట్కి సవాలీలు. మురుకులు కూడా మస్తు అయినాయి, గవ్వలు కూడా గివే మిగిలినాయి. చేసేవరకు తినేసినాం, అప్పుడు చేసుకుంటేనే సగం తినేసినాం అనమాట. అప్పాలు, మురుకులు, సవాలీలు అండ్ గవ్వలు. ఇక లాస్ట్కి అయితే ఇక బిర్యానీ వండుకున్నా. చాలా రోజులైంది బిర్యానీ తినక అనేసి మంచిగా బిర్యానీ. ఇంకో స్పెషల్ ఏంటంటే మా బాబు బర్త్డే ఉండే. ఇక ఎట్లా పండుగ అయితే ట్యూస్డే వచ్చింది, ట్యూస్డే నాన్ వెజ్ తినమనేసి ఇక సిక్స్టీన్కి అయితే బిర్యానీ అయితే వండినా అనమాట. కొంచెం స్ప్రైట్ కూడా తెచ్చుకున్నాం. నేను మా టోకి ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట బిర్యానీతోని. మంచిగా బాయిల్డ్ ఎగ్స్ ఇంకా లెగ్ పీస్లు ఇవన్నీ వేసుకొని మంచిగా తృప్తి పండుగ ఆ రోజు చేసుకున్నాం అనమాట మేము సిక్స్టీన్ రోజు. మా బాబు బర్త్డే ఉండే, అన్నీ కలిసి వచ్చినాయి అనుకోండి. కలిసి వచ్చినాయి అంటే అట్లా బిర్యానీ గిర్యానీ చేసుకొని మంచిగా మంచిగా తృప్తిగా తిన్నాం అనమాట బిర్యానీ. చాలా చాలా టేస్ట్ అయింది బిర్యానీ. ఎప్పుడు ఎప్పుడు వండినా టేస్ట్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ అస్సలు తగ్గదు. ఏమో నాకు నా నేను చేసుకున్న బిర్యానీ అట్లా అనిపిస్తుంది, కానీ చేసింది అదే నైట్ అయిపోయింది అనమాట బిర్యానీ. నెక్స్ట్ డేకి మిగలలేదు, అంత టేస్ట్ అయింది బిర్యానీ. మా టోకి కూడా బాగా నచ్చింది బిర్యానీ. చూసినారా, పక్కనే కూర్చుంది మా టోకి, అటు ఇటు ఎటు పోకుండా మస్తు అయింది బిర్యానీ. ఆమె ఎల్లో తింటుంది కాబట్టి ఎల్లో కోసం వెయిట్ చేస్తుంది అనమాట. ఎల్లో ముక్కలు బొక్కల కోసం వెయిట్ చేస్తుంది. ఆల్రెడీ ఆమెకు పెట్టినాను. పెట్టిన తర్వాత ఇక నాకు కొంచెం కంపెనీ ఇస్తుంది అనమాట పక్కన కూర్చొని బిర్యానీ అయిపోయేదాకా నేను తినేదాకా. మంచిగా పె పెరుగుతోని కలిపి పెడితే కూడా మంచిగా తింటుంది, తృప్తిగా తింటుంది మా టోకి కూడా నాతో పాటు. మంచిగా అనిపిస్తుంది మా టోకితో నీకు కలిసి అన్నం తింటుంటే. మా టోకి పొట్టి కూడా అంతే, ఇద్దరం కలిసి తింటాం అన్నమాట. సో జరగదు ఆడికని పిలిచినా పోదు, అట్లనే కూర్చొని ఉంటుంది కానీ జరగదు, కదలదు అనమాట ఆడికని. స్ప్రైట్ కూడా తాగుతుంది పొట్టిది, మా టోకి పొట్టి. వైట్ తిన్నది ఆమె, ఎల్లో తింటుంది. వైట్ ఎందుకు తిన్నది, వైట్ నచ్చదేమో ఆమెకి, ఎల్లో బాగా తింటుంది అనమాట మా టోకి. అంటే అందుకే ఆమెకు ఒక స్పెషల్గా గుడ్డు అలాగా ఉడకబెట్టి ఎల్లో అయితే ఆమెకి ఇస్తామన్నమాట. ఎల్లో ఇష్టంగా తింటుంది కాబట్టి ఆమె.
ఏమో వైట్ అయితే ఇట్లా దాని మొక్క దిక్కు కూడా ఇట్లా మళ్ళీ చూడదు అనమాట వైట్ది. ఎల్లో మాత్రం మంచిగా అలాగా వస్తుంది. ఎల్లో ఇస్తే పీసులు కూడా మంచిగా అలాగా వస్తుంది. మా టోకి మస్తు ఖుషి ఖుషి అయిపోయింది బిర్యానీ తిని. నేనైతే ఇంకా ఫుల్ ఖుషి అయిపోయినా. మా పిల్లలు కూడా మస్తు అయింది టేస్ట్ అన్నారు. ఎప్పుడు ఎవ్రీ టైం వండినా టేస్ట్ బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. బయట తెచ్చుకున్న దానికన్నా నాకు నేను వండుకున్న బిర్యానీ నేను తృప్తిగా మనస్ఫూర్తిగా తింటా అబ్బా, నిజంగా అంటున్నా. బయట తింటే కూడా అది బయట తెచ్చుకుని తింటే కూడా అరగదు, ఏదో ఒక డిస్టర్బెన్స్ కడుపు నవ్వడం ఏదో జరుగుతుంటుంది. నాకైతే అస్సలు పడదు. మస్తు టేస్ట్ అయిందని చెప్తున్నాను. మా టోకీకి బొక్కలు వేసిన ముందు కాగానే ముందు ఆమెకి నాకు ఎంత ఆకలైనా ఆగేసి అన్నం చల్లగా చేసి ఆమెకి పెట్టి ముక్కలు కడిగి ఆమెకి పెట్టి ఆమె తిన్న తర్వాత అప్పుడు నేను ప్రశాంతంగా కూర్చొని తింటే మళ్ళీ నా పక్కన వచ్చి మళ్ళీ సెకండ్ రౌండ్ తింటుంది అనమాట మా టోకి. అట్లా చేస్తుంది మా టోకీతోని. చాలా సతాయిస్తుంది, చాలా కథలు ఉన్నాయి మా టోకీవి. చాలా చాలా నకర నకరాలు ఉన్నాయి, మస్తు నకరాలు పడుతుంది మా టోకీ. కానీ మా టోకీ చాలా చాలా క్యూట్ ఉంటుంది అబ్బా, నిజంగా చాలా క్యూట్, చెప్పినట్లు వింటుంది తెలుసా మా టోకీ. మస్తు నాకు మా టోకీ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. పక్కనే ఉంది పొట్టి టోకీ. నాకైతే మా టోకీ ఒక ఏమంటారు చిన్న పిల్ల అంటే ఎట్లుంటుంది అట్లా ట్రీట్ చేస్తాను నేనైతే మా టోకీని. నిజంగా చాలా చాలా. ఈ పొట్టిది ఇంతే ఉంది, పెరుగుతలేదు, పెరుగుతుందేమో అని వెయిట్ చేస్తున్నాము. కానీ ఇప్పటికి ఫోర్ ఇయర్స్ ఇంకేడ పెరుగుతుంది పొట్టిది, పెరగదు మా టోకీ పొట్టి. చూసినారా బొక్కలు ఎంత ఇంట్రెస్టింగ్గా వస్తుంది, తింటుంది మా టోకీ పొట్టి. అట్లుంటాయి ఆమె కథలు, చాలా కథలు ఉంటాయి, నక్కరలు ఉంటాయి, అలుగుతుంది ఇంకా ఆమె, అలుగుడు ఉంటుంది ఇంకా ఆమెది. రాగానే ఆమెతో కలవకపోతే అమ్మ చాలా చాలా కథలు ఉంటాయి అన్నమాట మా టోకీ పొట్టితోని. ఆమెకి సండే సండే ఐస్ క్రీమ్ కావాలి, ఇంకేంది సండే సండే ఎట్లనో తెలిసిపోతుంది ఆమెకి. నేను లేచి స్నానం చేసుకొని డ్రెస్ వేసుకొని బ్యాగ్ తీసుకున్నంటే ఈ రోజు సండే అని అర్థమైపోతుంది, నన్ను తీసుకోపో అని ఇక గోడ డోరు అంతా గీరి గీరి పెడుతుంటుంది అనమాట. సండే అని పొట్టిదానికి ఎట్లా అర్థమవుతుందో నిజంగా తెలియదు, కానీ అర్థం చేసుకుంటుంది ఈరోజు సండే అనేసి, సండే ఈరోజు బొక్కలు ముక్కలు తినొచ్చు అనేసి. అంత టాలెంట్ ఉంటుంది మా టోకీకి నిజంగా. మా టోకీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అబ్బా. కుక్కలు ఉంటేనే అంత మంచిగా అనిపిస్తుంది కదా కుక్కలతో. బిర్యానీ మాత్రం ఎక్దమ్ సూపర్ అయ్యింది. మీరే మీరు కూడా పండుగ మస్తు ఎంజాయ్ చేసినట్లున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్.